Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
మకర రాశి జాతకులు August మాసంలో 16వ తేదీ అనగా శనివారం తేదీ అండి. ఈ రోజున మీరు వినండి, విన్నాక ఆశ్చర్యపోతారు. జరిగేది తెలిస్తే కాదండి, జరిగింది కూడా మీకు అవగతమవుతుంది. మిమ్మల్ని అనేక రకాల బాధలు పెట్టిన వాళ్లే ఈ రోజున మీ కాళ్లకు దండం పెట్టినంత పని చేస్తారు. ఇది గ్రహ గోచార స్థితి. ఈ రోజున ఈ మార్పుదల కలగడానికి కారణం అంతా కూడా మీ యొక్క జాతక రీత్యానే జరగబోతుందంటున్నారు జ్యోతిష పండితులు. ఏం జరగబోతుంది అసలు ఈ రోజున, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే అన్ని వివరాలు కూడాను ఒక్కొక్కటిగా సవివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు మీరు ఒక్కసారి అమ్మవారిని మనసులో తలచుకుంటూ స్మరించుకుంటూ కింద కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా చూస్తారు. అంతా మంచి జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ మాత్రం చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. ఎన్నో బాధలు, ఎన్నెన్నో చికాకులు పడుతూనే ఉన్నారు ఈ రాశి జాతకులు. మిమ్మల్ని ఎవరైతే అనేక రకాల బాధలు పెట్టిన వారు ఉన్నారో అలాంటి వారు ఈ రోజున మీ కాళ్లకు దండం పెట్టినంత పని చేస్తారు. మీ కాళ్ల దగ్గరకు వస్తారు. కొన్ని నిదర్శనాలు అయితే కనిపిస్తున్నాయి. వీరి లైఫ్ ఏ విధంగా ఈ రోజు మారబోతుంది అనే పూర్తి అంశాలు ఈ వీడియోలో అయితే చెప్పుకుందామండి. అసలు మకర రాశి, ఈ యొక్క రాశి అంటేనే చాలా మంచి రాశి. రాశి చక్రంలో 10వ రాశి. ముఖ్యంగా డిసెంబరు నెల నుంచి జనవరి 19 లోపల పుట్టినవారు మకర రాశి క్రిందకు వస్తారు. ఎక్కువ శాతం ఈ యొక్క మకర రాశికి అధిపతి ఈ యొక్క గ్రహం శని గ్రహం. ఇది భూతత్వ రాశి. అలాగే వ్యతిరేకత, స్థిరత్వానికి ప్రతీకగా చెప్పొచ్చు. ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారు మనకి మకర రాశి క్రిందకు వస్తారు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మృదువైన తత్వం ఉంటుంది. ఏదైనా అర్థం కాకపోతే అడిగి తెలుసుకుని నేర్చుకునే విషయాలు ఎక్కువగా ఉంటాయి.
ఈ యొక్క రాశి జాతకులు మనుషులతో ఎక్కువగా కలుస్తారు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు ఎలా ఉంటారు అనేది మనం చెప్పలేమండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటారు. ఎవరినైనా వీరిని బాధ పెట్టారా, నమ్మక ద్రోహం చేశారా, లేదా వీరు వెనక్కి లాగారా, కాలం తిరిగినప్పుడు అదే వాళ్ళకి గౌరవంగా వారి పాదాల దగ్గరకు వచ్చి దండం పెట్టే పరిస్థితులు వస్తాయని తెలుసుకుంటారు. వీళ్ళంతట వీళ్లే ఎదుటివాడు మనల్ని ఎప్పుడూ ఎవరో మనల్ని అన్యాయం చేశారు, కానీ మేము ఎవరికి ఏమీ అన్యాయం చేయలేదు, ఈ యొక్క పద్ధతిలోనే ఉంటాము అనుకుంటారు. మేము ఎప్పుడు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు, ఏ ఆపద కూడా తలపెట్టాలనుకోలేదు, కానీ ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నామని ఒక సంఘర్షణ వీరి మదిలో ఎల్లప్పుడూ ఉంటుంది. ఇలా ఆలోచించిన మీరే ఈ రోజున ఎవరైతే మిమ్మల్ని చికాకులు పెట్టారు, ఇబ్బందులు కలిగించారు, బాధ పెట్టారు, మీ యొక్క పని ప్రదేశంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, మీ మధ్యన దుర్భాషలు ఆడవచ్చు, మీ మీదన పరుష పదజాలాన్ని ఉపయోగించి ఉండవచ్చు. అలాంటి వారు ఎవరైతే చికాకులు కలిగించారో వాళ్ళు మీ దగ్గరకు వచ్చేంత పని చేస్తారు. మీ చేతులు పట్టుకుని మిమ్మల్ని పూర్తిగా కాళ్ళు పట్టుకున్నంత పని చేస్తారు. అదేవిధంగా ఈ రాశి వారికి బలాలు బలహీనతలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరికి శ్రమ, క్రమశిక్షణ, నాయకత్వము, భద్రతపై ఆసక్తి ఉంటుంది. బాధ్యతాయుతంగా ఉంటారు. అలాగే ఇలా వ్యవహరించడం వల్ల కొన్నిసార్లు అపనిందలు ఎక్కువగా, ఆరోపణలు కూడా పొందుకున్నారు. ధన విషయంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎప్పుడైనా ఆధిక్యత చూపడం వీరికి ఉన్నటువంటి బలం. బలహీనత ఏమిటంటే కొంత మొండిగా ఉంటారు. మొండి స్వభావం ఎక్కువ. కొత్త మార్పులు వద్దు అనే ధోరణి ఉంటుంది. భావోద్వేగాలు కొంత వెనక్కి నెట్టడం, కాలానుగుణంగా స్వభావ స్థిమితం ఉండడం, సంబంధాల్లో కొంత దూరంగా ఉండడం, కొన్నిసార్లు నియంత్రణ ఎక్కువగా కావడం జరుగుతుంది. ముఖ్యంగా మకర రాశి వారి యొక్క జీవితం ఎప్పుడూ కూడా అదృష్టకరంగానే నిలబడే అవకాశాలు ఉన్నా ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి కష్టపడ్డం అంటే ప్రాణంతో సమానం. ఎందుకంటే మకర రాశి వారు ఎప్పుడు చూసినా కష్టానికి తగ్గట్లుగా ప్రతిఫలం దక్కుతుందనుకుంటారు. ఎంత కష్టమైన మార్గమైనా, ఎంత నిదానంగా అయినా ఒక్కొక్క అడుగు పైకి ఎక్కుతూ ఉంటారు. మన మాటల్లో చెప్పాలి అంటే మందగమనం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా గెలుపు మలుపు తిప్పేది మకరమే అని అందరూ అనుకుంటారు. వీరికి సహనం, ప్లానింగ్, ఒక స్ట్రాటజీ బాగా తెలుసు. వీరి గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి మాటల్లో వీరిని ఎప్పుడూ కూడా ఉన్నతంగానే ఉంచుతారు. మొదట్లో వీరిని తక్కువ అంచనా వేసిన చాలా మంది ఉంటారు. కానీ చివరకు వీరు గెలిచి చూపిస్తారు. వీరిని నష్టపరిచిన కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. అవేమిటంటే వీరికి ఉద్యోగంలో ప్రమోషన్ దూరం కావడం, బిజినెస్ బిజినెస్ అవకాశాలు అడ్డుకోవడం, వెనక నుంచి మీ పేరు చెడగొట్టే ప్రయత్నం చేయడం, మీ నమ్మకాన్ని వాడుకుని మోసం చేయడం. వీరికి మొదట్లో ఇటువంటి వారిని చూసి చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఎప్పుడు కూడా ఆ బాధను మీ యొక్క శక్తిగానే మార్చుకుని కష్టంతో ప్రణాళికతో ఎదుగుతారు. అదేవిధంగా వీరికి అత్యధికంగా కష్టపడే తత్వం ఉంటుంది. వీరికి ఒక్కొక్కసారి సాఫల్యం కావడం లేదు. లక్ష్యాలు చిన్నవి అయినా చాలా అనుభవంతో సాధిస్తారు. శ్రమకు మేధస్సుకు ఇతరులు గుర్తించకపోయినా వీరు తట్టుకుంటారు. ఎప్పుడూ బాధపడినా పైకి చూపించరు. వీరిని నష్టపెట్టేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళకి ఆరోగ్యపరంగా కొన్ని మోకాళ్ల నొప్పులు, కీళ్ల సమస్యలు కూడా కొంచెం రావచ్చు. ఇక కుటుంబ సభ్యులతో, తండ్రితో సంబంధాలు, సంతాన సమస్యలు, చిన్న చిన్న గందరగోళాలు కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా మకర రాశి వారి యొక్క జీవితంలో వీళ్లు పడిన బాధలు పగవాడు కూడా పడకూడదని అనుకుంటారు. ఎందుకంటే చిన్న వయసు నుంచి వీరు పడిన కష్టాలు, ఒక వయసుకు వచ్చాక నువ్వు ఎందుకు పనికి రావురా అన్న సందర్భాలు, యుక్త వయసులో కూడా ఎన్నో అవమానాలు పొందారు. అసలు తిండి పెట్టడమే దండగ అన్న సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. ఉద్యోగ స్థాయిలో నిలబడేటప్పుడు నీ వల్ల ఏది కాదు, నువ్వు కాబట్టి చేస్తున్నా, నీ వల్ల ఇంకా వేరే వాడి వల్ల ఏమవునా, నీ వల్ల కాదు వేరే వారి వల్ల అవుతుంది, ఎందుకు పనికి రానివాడు వీడు అంటూ బ్రహ్మాండంగా మిమ్మల్ని తిట్టారు, గేలి చేశారు. కానీ ఏదైనా మీరు సాధించగలుగుతారు. మిమ్మల్ని హేళన చేసిన వారు ఉన్నారు కదా, అస్సలు అనకూడదు. కానీ భార్య సంబంధిత సొంత వ్యక్తుల నుంచి కూడా కొన్నిసార్లు అవహేళన సందర్భాలు ఎదుర్కొన్నారు. అత్తమామల పరంగా కావచ్చు, దాయాదుల పరంగా కావచ్చు, ఎందుకు పనికి రావు, నువ్వు ఏమీ చేయలేవు అన్నట్లుగా మిమ్మల్ని దూషించారు, తూలనాడారు, ఎప్పటికప్పుడు డామినేట్ చేశారు. అటువంటి ఎవరైతే ఇబ్బంది పడ్డారో ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, మీరు అయినోళ్ల పరంగా, దాయాదుల పరంగా, బంధువుల పరంగా ఎవరైతే మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించి ఇబ్బంది పెట్టారో అలాంటి వ్యక్తులు ఇప్పుడు పూర్తిగా తిరిగి మీ పాదాల దగ్గరకు వస్తారు. ఇన్నాళ్ళు ఇంత సమయం పట్టేసింది ఇలా జరగడానికి, భగవంతుని సంకల్పం నెరవేరడానికి. కానీ ఎప్పుడు కూడాను మీరు పడిన కష్టం వృధా పోదు. మిమ్మల్ని నష్టపెట్టిన వాళ్ళే మళ్ళీ మీ పాదాల దగ్గరకు రావడం, దండం పెట్టడం అంటే కొద్దిగా ఈ పరిస్థితి మీకు ఎందుకు వస్తుందంటే ఇది మంచి స్థితి, మీ యొక్క పుణ్య ఫలం అని చెప్పుకోవచ్చు. మీ శ్రమ పట్టుదల ఉన్నంతకాలం కూడా మీకు ఇక ఏ అడ్డంకి ఆపడం జరగదు. సుదీర్ఘమైన లక్ష్యాల కోరికల దిశగా చురుకుగా పనిచేసే తత్వం మీలో ఉన్నంత వరకు కూడాను పెద్ద స్థాయిలే చూస్తారు. కానీ సహనం, ఓర్పు ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఉన్నత శిఖరాల్లో నిలబెడుతుంది. పదవి, డబ్బు, గౌరవం అన్నింట్లో కూడా పై స్థాయిలోకి వెళ్తారు.
గతంలో ఎవరైతే మిమ్మల్ని పట్టించుకుని వారు ఉన్నారో, ఎవరైతే అవహేళన చేసిన వారు ఉన్నారో వారే ఈ రోజున మీ దగ్గరకు వస్తారు. సాయం కోసం కానీ, అవసరం కోసం కానీ, మాట సహాయం కోసం కానీ వస్తారు. దండం పెట్టినంత పని చేస్తారు. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు. సమస్యల పరిష్కారం కోసం మీ యొక్క మాట కోసం ఎదురు చూస్తారు. లీగల్ నోటీసులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైన పలుకుబడి, ఒక ప్రత్యేక అవకాశం వచ్చినప్పుడు మరలా ఎవరైతే ఈ రోజు మిమ్మల్ని అవహేళన చేశారో ఇవాళ మీరే రక్షకులు, మమ్మల్ని రక్షించండి స్వామి అంటూ మీ కాళ్ల దగ్గరకు పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకునే కాలం వచ్చింది. విలువైన తప్పులు చేసినప్పుడు ఆ తప్పులను పశ్చాత్తాపంతో మీరు అస్సలు క్షమించకూడదు అనుకుంటారు. ఆ యొక్క తప్పులు గుర్తు చేసుకుంటారు. కానీ ఈ రోజున క్షమించడం మంచి విషయమని గుర్తుంచుకోండి. క్షమాగుణం కలిగి ఉండాలి. భగవంతుడు అప్పుడే మనల్ని క్షమిస్తాడు. పాపపుణ్యాలు భగవంతుని లెక్క, క్షమించడం మీ లెక్క. ఇది గుర్తుంచుకోండి. ఈ రోజున మీ మనసులో ఒక బాధ కూడా పోతుంది. జరిగిన సంఘటన తాలూకా చేదు జ్ఞాపకాలు కూడా మీరు తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. కొత్తదాన్ని ఈ రోజున స్వీకరించడంలో ఆలస్యం చేయొద్దు. పరిపూర్ణ నమ్మకంతో అవకాశం ఉపయోగించుకోండి. మీరు ఒక సర్వేయర్గా, ఒక నెంబర్ 1గా నిలబడే అవకాశం ఈ రోజే కనిపిస్తుంది. మీ రాశి పైన శని ప్రభావం ఎంత ఉన్నా కూడాను ఈ యొక్క August మాసంలో మీ యొక్క రాశి పైన శని ప్రభావం ఎంత ఉన్నా కూడాను ఈ రోజు నుంచి, ఈ తిథి నుంచి మంచి ఎదుగుదల కావడం ఖాయం. శని అధిపతి అయినా సరే తన పటుత్వాన్ని, ప్రభావాన్ని పూర్తిగా అనుకూలంగా చూపిస్తుంది. ఈ రోజున ఏ పని కూడాను అశ్రద్ధ చేసి వాయిదా వేయద్దు. లాభం ఉన్నా నష్టము ఉంటుంది, నష్టం ఉన్నా లాభం ఉంటుంది. ఒకదాని వెంబడి ఒక్కొక్కటి ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఈ రాశి వారికి వచ్చే లాభాలు ఈ రోజు ఏమిటంటే, మీపై ఎవరైతే వ్యతిరేకం చేసి ఎగతాళి చేశారో వారి వల్లే గౌరవం పెరుగుతుంది. అయితే పాత శత్రువులే కొత్త అవకాశాలు తెస్తారు. ఆనందంగా సత్తా నిరూపించుకోండి. మీకు పోటీగా ఎవరైతే ఉన్నారో అంటే మీరు వారి వల్ల నష్టపోయారు, కానీ ఇప్పుడు బాగుపడతారు. వారికి తెలుసో తెలియక మీకు మంచి చేస్తారు. ఇదంతా భగవంతుని లీల. నిత్యము కూడా ఈ రాశి జాతకులు శివనామస్మరణ చేసుకోవడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం ఎంతో మేలు కలగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.